హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కథ వచ్చేసి బాతు బంగారపు గుడ్డు. ఇక కథలోకి వెళ్దామా? ఒక గ్రామంలో సూరయ్య అనే రైతు దంపతులు ఉండేవారు. అతను ఒక బాతు పిల్లను తెచ్చి ముద్దుగా పెంచసాగాడు. బాతుపిల్ల పెరిగి పెద్దదయింది. ఒకనాడు అది బంగారపు గుడ్డు పెట్టింది. సూరయ్య దంపతులు ఆనందంతో చాలా మురిసిపోయారు. అలా ఆ బాతు రోజుకో బంగారపు గుడ్డు చొప్పున ప్రతినిత్యం పెడుతూ ఉంది. సూరయ్య దంపతులు రోజు బంగారం లభించడంతో ఆనందంతో ఒళ్ళు మర్చిపోయారు. ఆ దంపతులిద్దరికీ దురాశ కలిగింది. ఒకరోజు సూరయ్య దంపతులు ఆ బాతు రోజుకు బంగారపు గుడ్డు పెడుతుంది కదా, దీని పొట్టలో ఇంకా చాలా బంగారపు గుడ్లు ఉంటాయి. ప్రతిరోజు ఒక్కొక్క బంగారపు గుడ్డు కోసం వేచి ఉండడం కంటే ఆ బాతును కోసి దాని పొట్టలోని బంగారపు గుడ్లన్నీ ఒకేసారి తీసుకుంటే బోలెడు బంగారం ఒకేసారి దొరుకుతుంది అని అనుకుంటారు ఇద్దరు. ఇక ఆలస్యం ఎందుకని సూరయ్య దంపతులు బాతును కోసి పొట్ట చీల్చాడు. కానీ అందులో ఒక బంగారపు గుడ్డు కూడా కనపడలేదు. బాతేమో చచ్చిపోయింది. సూరయ్య దంపతులు లబోదిబోమని నెత్తినోరు కొట్టుకొని కృంగి కుసించి నశించిపోయారు. ఈ కథలోని నీతి ఏమిటంటే అత్యాశ దుఃఖానికి చేటు. కథ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.